Welcome to Mana Pebbair YouTube channel. మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద సంత మన పెబ్బేరు సంత. ఇది మనకు వచ్చేసి సౌత్ ఇండియాలోనే అతిపెద్దదని కూడా అంటుంటారు. ఇక్కడ మనకు బర్రెలు, గేదెలు, ఎద్దులు మరియు గొర్రెల సంత అయితే ప్రతి శనివారం నడుస్తుంటుంది. వీటి లొకేషన్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం. ఎవరికైనా ఇప్పుడు చూపించే ఎద్దులు నచ్చినట్టుగైతే రైతులకు ఫోన్ చేసే ప్రయత్నం చేయండి. అలాగే మీరు ఇంటి దగ్గర ఉండి అమ్ముకోవాలనుకుంటే మన ఛానల్ నెంబర్కి అయితే వాట్సాప్కు ఒకటి నుంచి మూడు నిమిషాల వీడియో అయితే పెట్టండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు రైతులను అడిగి రేట్లు అయితే తెలుసుకుందాం. ఇక్కడ చూసినట్టయితే సేదపు ఎద్దు ఉంది, ఎంత ధర అనేది తెలుసుకుందాం. ఎంత ధర చెప్తారా?
డెబ్బై ఐదు చెప్పినాను.
డెబ్బై ఐదు వేలు చెప్తారా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
Makthal.
Makthal. Phone number ఇట్లా చెప్తారా మనది?
Seven six seven four zero seven double zero eight four.
Seven six seven four zero seven double zero eight four. ఎవరికైనా నచ్చినట్టు ఉంటే ఎద్దు రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం చేయండి. అలాగే అనవసరమైతే కాల్స్ చేయకండి, నచ్చి కొనేటట్లు ఉంటేనే రైతులకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా, భారీ సైజ్ అయితే ఒంగోలు ఎద్దులు ఇక్కడ ఉన్నాయి. వీటి ధరలు అయితే రైతులను అడిగి తెలుసుకుందాం, ఎన్ని వంటలు ఉన్నాయి ఏం లేదనేది. ఎవరు అనేవి
డెబ్బై కొద్దు డెబ్బై కొద్దు. కానీ నేను చాలా కానీ వాడుకో, నేను చెప్పినా అడుగుతావా?
ఎంత చెప్తారు?
అది మన కాదు, అది ఇది ఒకటే.
ఇదొకటి ఎంత చెప్పారు?
యాభై ఐదు చెప్పు.
యాభై ఐదు వేలు చెప్పారా? ఎక్కడ మనది? ఇక్కడనైనా నాగర్ కర్నూలు.
నమస్కారం.
ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తారా మీది?
Nine seven zero four zero eight nine double two nine.
Nine seven zero four zero eight nine double two nine. రెండు దిక్కులు పోతుందా, ఒక దిక్కు పోతుంది?
రెండు
అక్కడ మన సైడు ఇసుక బండ్లు ఇట్లా ఏమైనా గుంజింది?
దాబాలు బాగా అవుతుంది.
దాపాల బాగా పోతుంది. చూస్తున్నారు కదా, దాపాల బాగా పోతుంది అంట ఎద్దు. మరి ఎవరికైనా కావాలనుకుంటే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం చేయండి. చూస్తున్నారు కదా, ఈ కోడ రేట్ అయితే అడిగి తెలుసుకుందాం. ఎన్ని వంటలు ఉంది?
నాలుగు వందలు ఉండదు అన్న.
నాలుగు వంటలు ఉంటుందా? ఏం ధర చెప్పారు?
అరవై వేలు చెప్పిన.
అరవై అరవై ఐదు వేలు, సిక్స్టీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్పడం జరుగుతుంది.
ఐదు వేలు.
ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తావా?
Nine one double three five double four zero two four.
Nine one double three five double four zero two four. ఎవరికైనా నచ్చినట్టుకుంటే రైతు ఖచ్చితంగా ఫోన్ చేసే ప్రయత్నం చేయండి.
Address చెప్పే అడ్రస్.
ఒకసారి చుట్టుముట్టు ప్రయత్నం అయితే చూపించే ప్రయత్నం చేస్తున్నా. రైతుని అడిగి మరి ఎవరికన్నా నచ్చినట్టు ఉంటే అడ్రస్ అడిగే ప్రయత్నం చేద్దాం. అన్న అడ్రస్ చెప్పనా?
నా రెండు అంకలు పోతుంది ఎద్దు, బండి గిండి అన్ని పోతుంది. మాది నారాయణపేట జిల్లా, ఉట్కూరు మండలం, ఎర్రగడపల్లి గ్రామం.
ఫోన్ నెంబర్ చెప్పు మళ్ళీ ఒకసారి.
Nine one double three five double four zero two four.
Nine one double three five double four zero two four. ఎవరికైనా నచ్చినట్టు తగ్గే అవకాశాలు అయితే ఉన్నాయి.
Rate అయితే ఫిక్స్ అయితే కాదు. రైతు.
రైతు రైతుని బట్టి రేటు తగ్గి పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి. రైతు అయితే ఇప్పుడు ఇక్కడ సంతలో చెప్పే ఎద్దుల రేట్లు అయితే ఏవైతే కూడా ఫిక్స్డ్ అయితే కాదు. చూస్తున్నారు కదా, ఎంత చెప్తున్నావు ధర? ఎంత అయిపోయింది ధర?
లక్ష చెప్పినా.
ఒక లక్ష అయితే చెప్తారు, వన్ ల్యాక్ అయితే చెప్పడం జరుగుతుంది. ఎన్ని కడలే కడలే చాలా రోజులు అయిందిగా?
లే, ఇప్పుడే ఇంకా అది కడలేసేది ఇది వేసింది.
ఇది వేసిందా కడలు? ఇది వేసలేదా? ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తారా?
చెప్తాను.
చెప్పండి.
తొమ్మిది ఐదు ఐదు సున్నా సున్నా ఏడు ఎనిమిది ఏడు సున్నా ఐదు.
తొమ్మిది ఐదు ఐదు సున్నా సున్నా ఏడు ఎనిమిది ఏడు సున్నా ఐదు. ఎవరికైనా నచ్చినట్టుగా రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా ఎద్దులను అయితే ఒకసారి చుట్టుముట్టు చూసే ప్రయత్నం కూడా చేద్దాం. ఎంత నడుస్తుంది బేరం?
ఎవరు అడతారు?
ఎంత అయిపోయారు చెప్పుకోం.
ఎవరు అడగంది ఏమని చెప్తాం?
ధర ఎంత అయిపోయినావు అంటున్నా.
ఎంత అడగలేంది కొనుక్కొని వస్తాగా చెప్పేది.
అవులే, చూస్తున్నారు కదా ధర కొంచెం బేరస్తులకైతే కొంచెం డల్గా నడుస్తున్నట్టుంది. ఎంత ధర నడుస్తుంది? ఎంత? లక్ష యాభై వేలు. చూస్తారు కదా, భారీ సైజు సేదపేదలు అయితే లక్ష యాభై వేలు అయితే చెప్పడం జరుగుతుంది. వీటిని చుట్టుముట్టు చూపించే ప్రయత్నం అయితే చేద్దాం. చూస్తున్నారు కదా, ఎట్లా రెండు దిక్కులు అవుతాయి లేకుంటే ఇట్లే అవుతాయి? రెండు రెండు దిక్కులు అవుతాయి. ఇక్కడ మనది అడ్రస్. ఇక్కడ చూస్తారు కదా, పళ్ళ పండ్ల గోడలు అయితే ఇక్కడ అన్నీ ఉన్నాయి. ఎవరు అనేవి మీవేనా? ఎంత ధర చెప్తారు?
ఏం చెప్పలేకపోనా.
చెప్తలేరా?